YS షర్మిలను మార్చండి, షర్మిల నాయకత్వంపై తీవ్ర అసంతృప్తి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి పోస్టు మారే అవకాశాలు, పార్టీలోనూ షర్మిల ఆమె అనుచరులు క్విడ్ ప్రోకో తరహా వ్యవహారాలు, party working president Sunkara Padmasri, Rakesh Reddy ఫిర్యాదులు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయా? పార్టీని అసంతృప్తి జ్వాలలు అతలాకుతలం చేస్తున్నాయా? షర్మిల నాయకత్వంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం అవుతుందా? ఈ వ్యవహారం పార్టీ పెద్దల దాకా వెళ్ళిందా అంటే అవుననే చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అసలు ఏపీలో కాంగ్రెస్ పార్టీకి స్కోపే లేదు. స్కోపే లేని టైంలో పాదాల మీద నడిచే యాత్ర, పాదయాత్ర ఫేమ్ అయినటువంటి ఈ షర్మిల గారిని కానీ తీసుకొచ్చేసి ఏదో చేద్దామని ట్రై చేసిర్రు. ఈవిడ వలన ఒక లాభం అయితే వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి ఇంపాక్ట్ అయింది, కూటమికి లాభం వచ్చింది. అవినాష్ రెడ్డి ఇక్కడ చూడండి, ఒకటే ఈవిడలో ఉన్నటువంటి ఆ లీడర్షిప్ క్వాలిటీ ఉందా లేదని చెప్పడానికి ఈమె ఒక పార్టీ పెట్టారు, తెలంగాణలో అటు ఇటు తిరిగారు, పాదయాత్రలు చేసిర్రు, వెంటనే ఆ పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేసారు. ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా మామూలు హామీ ఇవ్వాల, నేనున్నాను అని చెప్పారు. ఎక్కడున్నారు? కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. సరే, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినా తెలంగాణ కాదు, ఏపీకి షిఫ్ట్ అయ్యారు. ఏపీలో షిఫ్ట్ అయినా కూడా అక్కడ ఏం చేశారు? వైఎస్ వివేకారెడ్డి హత్య కేసులోకి సంబంధించి దాని కేంద్రంగానే ప్రచారం స్టార్ట్ చేశారు. సునీత, వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత గారిని పక్కన పెట్టుకొని తిరిగారు. సునీతకు న్యాయం చేస్తామన్నట్లుగా బిహేవ్ చేశారు. కానీ ఏం చేశారు? సునీతకు అన్యాయం చేశారు. వైఎస్ కాదు, అవినాష్ రెడ్డిని ఓడించాల్సింది పోయి గెలిపించారు ఈవిడ. అంతే కదా, కాంగ్రెస్ పార్టీ తరఫున ఈవిడ పోటీ చేయడం వల్లే అవినాష్ రెడ్డి యొక్క నియోజకవర్గంలోనే టీడీపీ వర్సెస్ ఏంటిది వైకాపా ఉండే టైంలో ఈవిడ కూడా వెళ్ళి 1.5 లక్షల ఓట్లు కొల్లగొట్టడంతో చిన్న మెజారిటీతో, అంటే ఒక దాదాపు 60-70 వేలు అనుకుంటా, ఆ మెజారిటీతో అవినాష్ రెడ్డి గెలవడం జరిగింది. సో ఓట్లు చీల్చి అవినాష్ రెడ్డిని గెలిపించి సునీతకు ఏం న్యాయం చేశారు? సో చాలా స్పష్టంగా కనిపిస్తోంది నాయకత్వ లేమి, నాయకత్వ లక్షణాలు ఈవిడికి లేవు. కాబట్టి ఆటోమేటిక్గా ఒక అసంతృప్తి వస్తుంది. ఆ అసంతృప్తిలో భాగంగా ఈవిడిని తీసేసినా తీసేయొచ్చు. తీసేస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన లాభం ఏంటి, నష్టం ఏంటంటే ఏపీలో స్కోప్ లేనప్పుడు తీసినా తీయకపోయినా ఒకటే. అది నా పాయింట్.